ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ అష్టమోధ్యాయః అక్షర పరబ్రహ్మయోగః. 14వ శ్లోకం. అనన్యచేతా సతతం యో మాం స్మరతి నిత్యశః తస్యాహం సులభః పార్థ నిత్యయుక్తస్య యోగినః. ఓ పార్థ, ఎవరైతే తన చిత్తమును అటూ ఇటూ పోనీయకుండా నాయందే లగ్నం చేసి నన్నే నిత్యము స్మరిస్తూ ఉంటారో అటువంటి యుక్తుడైన యోగికి నేను సులభంగా లభిస్తాను. ఈ శ్లోకంలో పరమాత్మ తాను భక్తుడికి ఏ పరిస్థితులలో వశం అవుతాడో తెలియజేస్తున్నాడు. మోక్షం పొందటం, భగవంతుని సాక్షాత్కారం కలగటం చాలా కష్టం అని మానవులు అనుకుంటూ ఉంటారు. కానీ చేయవలసిన పద్ధతిలో చేస్తే అది కూడా సులభమే అంటున్నారు పరమాత్మ. ఏదైనా మొట్టమొదట కష్టంగానే ఉంటుంది, అభ్యాసంతో అది సులభం అవుతుంది. అందుకే అభ్యాసం కూడా ఒక యోగంగా అభివర్ణించారు పరమాత్మ. ముందు భక్తుడు అనన్యచేతస అంటే మనసులో ఇతరములైన కోరికలు, చింతనలు పెట్టుకోకూడదు. మనసును భగవంతుని ధ్యానములో నింపివేయాలి. మనసంతా భగవంతుని భావనలతో నిండితే ఇతర చింతనలకు తావు ఉండదు. మనసు హౌస్ఫుల్ బోర్డు పెడుతుంది. మనసు ఇతర విషయ వాంఛల మీదకు పరిగెట్టదు. కానీ సాధారణ మానవుల మనసు ఎక్కువగా అన్యచిత్తము అవుతుంది. అంటే ఇతర విషయాల మీదకి పరుగెడుతుంది. కానీ అనన్యచిత్తం అంటే మనసు ఎల్లప్పుడూ ఒక్క భగవంతుని మీదనే లగ్నమై ఉండాలి. ప్రతిరోజు అభ్యాసం వలననే అది సాధ్యం అవుతుంది. కొందరు దేవుడి ముందు కూర్చుంటారు, కాసేపు పూజ చేస్తారు, ఇంతలో ఇంకొకళ్ళు పిలుస్తారు, చటుక్కున లేచి వెళతారు, మరలా వచ్చి కూర్చుంటారు, మరలా మరొకరు పిలుస్తారు, లేక లేకపోతే సెల్లు మోగుతుంది. కాసేపు మాట్లాడి మళ్ళీ పూజ మొదలు పెడతారు. ఇది కూడా అనన్య చిత్తం కాదు. అందుకే సతతం అని వాడారు. అంటే ఎల్లప్పుడూ అని అర్థం. అనన్య చిత్తము కలవాడే భక్తుడు. అంటే విభక్తము కాని వాడు, పరమాత్మ నుంచి వేరు కాని వాడు, తనకు పరమాత్మకు భేదము లేదు అని అనుకునేవాడు. అహం బ్రహ్మాస్మి అనుకుంటూ పరమాత్మలో మమేకం అయ్యేవాడు. అయితే కానీ రోజు దేవాలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొడితే భక్తుడు కాడు. పరమాత్మ మరొక పదం కూడా వాడారు, నిత్యశః. అంటే ఏదో ఒక రోజు చేయమని కాదు, నిత్యము చెయ్యాలి. నిత్యము అంటే ఎల్లప్పుడూ మనసంతా భగవంతుని మీదనే లగ్నం చెయ్యాలి, ఇతర విషయాల మీద లగ్నం చేయకూడదు. కానీ ఒకేసారి ఇలా చేయటం కుదరదు కదా. అందుకని ప్రతిరోజు కాసేపు ఈ విధంగా ధ్యానం చేస్తే చంచలమైన మనస్సు నిత్యము అంటే ఎల్లప్పుడూ భగవంతుని మీద లగ్నం అయ్యే అవకాశం ఉంది. అటువంటి సాధకుడికి భగవంతుడు మన వెంటనే ఉంటాడు, పరమశాంతి కలుగుతుంది, దుఃఖమే ఉండదు. అందుకే తస్య అహం సులభః అంటే అటువంటి సాధకుడికి నేను సులభంగా లభిస్తాను. అటువంటి సాధకుడు నన్ను పొందటం సులభం. పరమాత్మను పొందటం అత్యంత సులభమేమీ కాదు, అది కష్టం కూడా కాదు, కష్టం కూడా కాదు అని పరమాత్మ మనకు హామీ ఇస్తున్నాడు. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. దేవతలు పక్కనే రాక్షసులు ఉంటాడు, మంచి పక్కనే చెడు ఉంటుంది, రాముడి పక్కనే రావణుడు కూడా ఉంటాడు కదా. ఇది లోక సహజం. కాబట్టి కాసేపు మనసు పరమాత్మ మీద లగ్నం చేయగానే వెంటనే చెడు ఆలోచనలు, ఇతర ఆలోచనలు మనసును చుట్టుముట్టి తమ వంక లాక్కుంటాయి. ఈ విషయంలో సాధకుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ పని చేస్తున్నా మనసు పరమాత్మ యందు లగ్నం చేస్తే ఈ బాధ తప్పుతుంది. అందుకే నిత్యయుక్తస్య అని కూడా అన్నారు. నిత్యము యుక్తమైన మనసుతో పరమాత్మను ధ్యానం, మననం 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 చెయ్యాలి. అప్పుడే భగవంతుడు సులభంగా పొందుతాము. 15వ శ్లోకం. మాముపేత్య పునర్జన్మ దుఃఖాలయమశాశ్వతం నాప్నువంతి మహాత్మానః సంసిద్ధిం పరమాంగతాః. ఒకసారి పరమగతిని పొందిన మహాత్ములు దుఃఖములకు ఆలయమైన అశాశ్వతమైన ఈ పునర్జన్మను మరలా మరలా పొందరు. సాధకుడు తన నిరంతర సాధన ఫలితంగా పరమాత్మను పొందగలిగాడు. తరువాత ఏం జరుగుతుంది అంటే ఒకే సమాధానం, నిరంతర సుఖము శాంతి కలుగుతుంది. దుఃఖభూయిష్టమైన పునర్జన్మ ఉండదు. ఎల్లప్పుడూ సుఖము శాంతితో ఉంటాము. దైవ సాక్షాత్కారము పొందనంత వరకు పుట్టటం, చావటం, సుఖ దుఃఖాలు అనుభవించటం, సంసారం, అందులోని బాధలు ఇవన్నీ అనుభవించాలి. మనకు పూర్వజన్మ స్మృతి లేకపోవటం మన అదృష్టం. లేకపోతే ఈ జన్మ బాధలే కాకుండా పూర్వజన్మ బాధలు కూడా భరించాల్సి వచ్చేది. కానీ కొంతమందికి ఈ దుఃఖాలు సుఖాలు అనుభవించటంలోనే థ్రిల్ ఉంటుంది. ఈ మానవ జన్మలో ఇన్ని సుఖాలున్నాయి కదా, హాయిగా అనుభవించక జన్మ లేకపోవటం ఏంటి? జన్మ శరీరం ఉంటేనే కదా మనం మళ్ళీ మళ్ళీ యవ్వనంగా వచ్చేది, సుఖాలు అనుభవించేది అని అనుకుంటారు. కానీ ఇక్కడే ఒక చిక్కు ఉంది. మరుజన్మ ఉంటే ఎలా ఉంటుంది? మనం కోరినట్టు ఉండదు, దాని ఇష్టం వచ్చినట్టు వస్తుంది. వచ్చిన జన్మను అనుభవించాలి. అది మానవ జన్మ అని అనలేం కదా, ఏ జన్మైనా కావచ్చు. కాబట్టి జన్మను దుఃఖాలయము అని అన్నాడు. ఈ దుఃఖాలయం ఎక్కడ ఉంది? ఊళ్ళో కానీ ఊరు బయట కానీ శివాలయం, రామాలయం, విష్ణాలయం, అమ్మవారాలయం ఉంటాడని మనకు తెలుసు. కానీ ఈ దుఃఖాలయం ఎక్కడ ఉందంటే అది మన శరీరమే అని కృష్ణుడు చెప్పాడు. ఈ శరీరంతో ఏమనుభవించినా తుదకు అది దుఃఖంతోనే అంత్యం అవుతుంది. అందుకే ఈ జన్మను, జన్మతో వచ్చే శరీరాన్ని దుఃఖాలయం అని చెప్పాడు కృష్ణుడు. పోనీ మంచి జన్మ వచ్చింది, మానవుల్లో మంచి ధనవంతులింట్లో పుట్టామనుకుంటాము, అది అశాశ్వతం అంటాడు కృష్ణ భగవానుడు. ఎందుకంటే ధనం అంటే అహంకారం, మదం ఎక్కువ అవుతుంది, మనకు ఎదురు లేదు అని అనుకుంటాం. అంటే ఆ జన్మలో చేయరాని పనులు, చేయకూడని పనులు, అక్రమాలు, అన్యాయాలు చేస్తాడు.
వాటి ఫలం అనుభవించటానికి మరలా మరో జన్మ, మరలా అదే జన్మ వస్తుందని నమ్మకం లేదు కదా. ధనవంతుడిగా తాను చేసిన పాపకర్మలు ఫలితంగా ఏదో ఒక నీచ జన్మ వస్తుంది. పోనీ ధనవంతుడిగా పుట్టి సుఖపడతాడా అంటే అది లేదే, నిరంతరం టెన్షన్లు. ఎంతమంది ధనవంతులు మనశ్శాంతి కోసం ఆరాటపడుతున్నారు మనం చూస్తున్నాం కదా. నిన్న జరిగిన విషయం ప్రపంచంలోనే అత్యంత ప్రతిష్టాత్మకమైన సత్యం అధినేతకు ఆయన చేసిన అన్యాయాలు, అక్రమాలు ఫలితంగా 7 ఏళ్లు జైలు శిక్ష వేశారు. అంతటి మేధావి ధనవంతుడు తీవ్రమైన అశాంతికి గురయ్యాడు. కాబట్టి ఏ జన్మ అయినా దుఃఖములతో కూడుకున్నది, అశాశ్వతము. అంటే ఆ జన్మలో వచ్చిన ధనము, ఆస్తులు అంతలోనే పోవచ్చు, అప్పుల్లో కూరుకుపోవచ్చు. ధనం శాశ్వతం కాదు కదా, చంచలమైనది. అప్పుడు కూడా దుఃఖములు తప్పవు. పోనీ ప్రాపంచిక సుఖములు, స్త్రీ సుఖాలు శాశ్వతం అంటే అవి కావు. కాసేపు సుఖం నిరంతర దుఃఖంగా పరిణమిస్తుంటాం. పోనీ పదవి శాశ్వతంగా ఉంటుందా అంటే అది లేదు. ఈరోజు ఉన్న పదవి రేపు ఉదయానికి ఉంటుందో లేదో తెలియదు. ఇదివరకు ఒకసారి ఒక ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో ఉన్నప్పుడు ఆ ముఖ్యమంత్రి పదవికి డోకా లేదు అని అధిష్టానం హామీ ఇచ్చింది. ఆయన సాయంత్రం హైదరాబాద్లో విమానం దిగ్గానే ముఖ్యమంత్రి పదవి నుంచి తీసేశారు అనే వార్త వచ్చింది. తర్వాత ఆయన వేరే పార్టీ పెట్టి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి తర్వాత మరలా ముఖ్యమంత్రి అయ్యాడు. అది వేరే సంగతి, అవన్నీ మనకు అనవసరం. కాబట్టి పదవులు కూడా శాశ్వతం కావు. కాబట్టి భగవానుడు జన్మను దుఃఖాలయము, అశాశ్వతము అని అన్నాడు. మరలా పునర్జన్మ లేకుండా ఉండటమే ఉత్తమం. కాబట్టి కాస్త కష్టమైన భక్తి జ్ఞాన వైరాగ్యాలను అలవరుచుకొని ధ్యానయోగం అభ్యసించి మరలా జన్మ లేకుండా చేసుకోవటమే ఉత్తమం. అటువంటి వారిని మహాత్ములు అని అన్నారు. పరమాత్మ ఆ మహాత్ముల స్థితి చేరుకోవటానికి అందరం ప్రయత్నించాలి. పూర్వకాలంలో ఎందరో ఈ మహాత్ముల స్థితికి చేరుకున్నారు. ఎవరైనా మహాత్ములు కావాలని కోరుకుంటారు, కానీ అల్పులు కావాలని కోరుకోరు కదా. ఒక వ్యక్తి మహాత్ముడు కావాలంటే అసత్యం వదిలి సత్యం పలకాలి. ప్రాపంచిక విషయములను వదిలిపెట్టి మనసు నిర్మలంగా ఉంచుకోవాలి. నిరంతరం దైవ చింతన చెయ్యాలి. మనసంతా భగవంతుని స్మరణతో నిండిపోవాలి. వాడే మహాత్ముడు. అటువంటి వారికి మరలా పునర్జన్మ ఉండదు. ఆ మహాత్మ పదము ఎవరికి వారు పొందాలి. కానీ భారతరత్న మాదిరి ఒకరు ఇచ్చేది కాదు. కాబట్టి అందరూ అభ్యాసంతో, ధ్యానంతో జన్మరాహిత్యమును పొందాలి. అదే మానవుని పరమ లక్ష్యం. హరే కృష్ణ.